SASTRY'S MYYOకి స్వాగతం. రాహుల్ గాంధీ గత ఆగస్టు నెలలో బీహార్లో సుడిగాలి పర్యటన చేశారు. ఓటర్ అధికార యాత్ర అంటూ ఎలక్షన్ కమిషన్ మీద అనేక ఆరోపణలు చేస్తూ ఈసీకి సంబంధించి అవకతవకల గురించి తన దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని, వాటితో అణుబాంబులు పేలుస్తానంటూ, దాంతో కేంద్రంలోని ప్రభుత్వ నాయకుల కుర్చీలు కదులుతాయంటూ ఊపదంపుడు ఉపన్యాసాలతో కాంగ్రెస్ శ్రేణులని ఉత్తేజపరిచారు. దీంతో అక్కడ కాంగ్రెస్ నాయకులు ఈసారి అసెంబ్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ 100కు పైగా సీట్లలో పోటీ చేస్తుందంటూ హడావుడి చేశారు. ఇదంతా ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ కానప్పుడు పరిస్థితి. అయితే ఈసీ షెడ్యూల్ రిలీజ్ చేసిన తర్వాత బీహార్ నుంచి రాహుల్ గాంధీ సడన్గా మాయమైపోయారు. ఇప్పుడు కర్త కర్మ క్రియ అన్నీ కూడా ఆర్జేడీ నేత తేజస్వి యాదవే. 243 అసెంబ్లీ స్థానాలకు గాను ఆర్జేడీ ఇప్పుడు సింగిల్గా 143 స్థానాల్లో పోటీ చేస్తుంది. కాంగ్రెస్ కేవలం 61 స్థానాలు మాత్రమే ఇచ్చి సరిపెట్టింది. రాహుల్ గాంధీ ఇంత హడావుడి చేసినా ఎటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా 61 స్థానాలకే కాంగ్రెస్ పార్టీని పరిమితం చేసింది. దానికి కారణం 2020లో ఇదే తేజస్వి యాదవ్ కాంగ్రెస్ పార్టీకి 70 అసెంబ్లీ స్థానాలని ఇవ్వడం జరిగింది పొత్తులో భాగంగా. అయితే కాంగ్రెస్ కేవలం ముక్కుతూ ములుగుతూ 19 స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. అంటే 2020లో తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి కాకుండా ఆపింది ఈ కాంగ్రెస్ పార్టీయే. దీంతో జాగ్రత్త పడి తేజస్వి యాదవ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కేవలం 61 స్థానాలు మాత్రమే కేటాయించడం జరిగింది. అందులో కూడా 12 స్థానాల్లో ఫ్రెండ్షిప్ పోటీ ఉందన్నమాట. అంటే ఆర్జేడీ కాంగ్రెస్లు ఒకరికొకరు పోటీ చేసుకుంటున్నాయి. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని తేజస్వి యాదవ్ సైడ్ లైన్ చేశారు. అంతేకాకుండా తేజస్వి యాదవ్ని ముఖ్యమంత్రి క్యాండిడేట్గా ప్రకటించే సభలో రాహుల్ గాంధీ ఎక్కడా లేరు. కేవలం కొంతమంది కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాత్రమే ఉన్నారు. అలాగే తేజస్వి యాదవ్ ఒక చిన్న ప్రాంతీయ పార్టీ నాయకుడైన ముఖేష్ సహానీని డిప్యూటీ సీఎం క్యాండిడేట్గా ప్రకటించారు. అంటే ప్రాంతీయ పార్టీకి ఇచ్చే విలువ కూడా తేజస్వి కాంగ్రెస్ పార్టీకి కానీ రాహుల్ గాంధీకి కానీ ఇవ్వలేదన్నమాట. ఈ రకంగా ఎలక్షన్ షెడ్యూల్కి ముందు రాహుల్ గాంధీ హవా బీహార్లో నడిస్తే ఇప్పుడు తేజస్వి యాదవ్ హవా నడుస్తుందన్నమాట.
తన మేనిఫెస్టోని రిలీజ్ చేస్తూ తేజస్వి యాదవ్ అధికారంలోకి వస్తే 200 యూనిట్లకు పైగా ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇస్తానని, అలాగే ప్రతి కుటుంబానికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం, పాత పెన్షన్ విధానాన్ని అమలులోకి తెస్తామంటూ తన మేనిఫెస్టో ప్రకటించి బీహార్ రాజకీయాల్లో సింగిల్గా దూసుకుపోతున్నారు తేజస్వి యాదవ్. రాహుల్ గాంధీ ఓటర్ అధికార యాత్ర అంటూ ప్రారంభించిన హడావిడంతా ఇప్పుడు చల్లబడిపోయింది తేజస్వి యాదవ్ హవాలో. ఈ రకంగా నేను గతంలో అనేకసార్లు చెప్పాను, బీహార్లో ఎలక్షన్ రణక్షేత్రం రాహుల్ గాంధీ వర్సెస్ నరేంద్ర మోడీ అయితే అది తేజస్వి యాదవ్కి చాలా ప్రమాదకరంగా మారుతుందని, తేజస్వి యాదవ్ అవకాశాలని అది గండి కొడుతుందని చెప్పాను. ఇప్పుడు ఈ విషయంలో తేజస్వి యాదవ్ జాగ్రత్త పడుతున్నారు. ఈ ఎలక్షన్ మొత్తం తన చుట్టూ తన కేంద్రంగా నడిచేలా ప్లాన్లు చేసుకుంటున్నారు. ఇప్పుడు బీహార్లో ఎలక్షన్స్ తేజస్వి యాదవ్ వర్సెస్ ఎన్డీఏ నితీష్ కుమార్గా మారుతోంది. సో ఇది తేజస్వి యాదవ్కి కలిసి వచ్చే అవకాశం. అయితే నరేంద్ర మోడీ ప్రచార సరళి, ప్రచార హడావడి, దీంతో ఎలక్షన్ సిచ్యువేషన్ ఎలాగైనా మారిపోయే అవకాశం ఉంది. ప్రీ పోల్ సర్వేల ప్రకారం ఎవరు అధికారంలోకి వచ్చినా, అంటే ఎన్డీఏ అయినా మహాగఠబంధన్ అయినా కేవలం కొద్ది ఓట్ల తేడాతోటే గెలిచే అవకాశం ఉందని తేల్చి చెప్పేశాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ తన ఎన్నికల ప్రచార సరళితో మొత్తం సిచ్యువేషన్ని మార్చేసే అవకాశం ఉంది. ఎన్డీఏకి కానీ బీజేపీకి కానీ ఉన్న బలం అంతా నరేంద్ర మోడీయే. గతంలో నరేంద్ర మోడీ తన ప్రచార సరళితో లాస్ట్ మినిట్లో ఎలక్షన్ని సరళిని మార్చేసిన సందర్భాలు ఉన్నాయి. ప్రస్తుతం తేజస్వి యాదవ్ సింగిల్గా పూర్తిగా తన శక్తి సామర్థ్యాలతోటే బీహార్లో పోటీకి సిద్ధమయ్యారు. హడావుడి చేసిన రాహుల్ గాంధీని పక్కన పెట్టి మరి తానే అన్నీ అనుకుంటూ ముందుకి సాగిపోతున్నారు. ఇక రాహుల్ గాంధీ ఇప్పుడు ఎన్నికల ప్రచార సరళిలో దూకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని నెగ్గిస్తారా? బీహార్లో ఎవరు అధికారంలోకి వస్తారు? అది ఎన్డీఏ లేక మహాగఠబంధన్ తేజస్వి యాదవ? చూడాలి. నవంబర్ 14న ఈ ప్రశ్నకు సమాధానం ప్రజలు ఇవ్వబోతున్నారు. Thank you.